అందరికీ నమస్కారం. అడవి కొలను గణపవరం మండలం పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి ఆదాము గారు, ఇప్పిలి ఆదాము గారు, వారి సతీమణి గారు అయినటువంటి శ్రీమతి ఇప్పిలి శాంతికుమారి గారు, అదేవిధంగా వారి కుమార్తె చిరంజీవి తేజశ్రీ భర్త వారి ఒక వర్ధంతిని గుర్తు చేసుకుని ఒకటో వర్ధంతి, రెండో వర్ధంతి, మూడో వర్ధంతి కూడా మన దగ్గరే చేయటం జరిగింది. ఈ పిల్లల యొక్క ఆకలిని తీర్చడం వాళ్ళు ఎంతో చొరవ తీసి ముందుకు వచ్చారు. వీరైతే గల్ఫ్లో ఉంటారు. ఇంత ఎక్కడున్నా వారి యొక్క సేవలను ఈ పిల్లలకు మర్చిపోకుండా అందిస్తున్నారు. సార్, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సార్ లాగానే మీరు కూడా సేవ చేయాలి, మీరు కూడా ఈ పిల్లలకు ఆ సహాయాన్ని అందించాలి అంటే ఆ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పిల్లల యొక్క ఆకలిని తీర్చండి. దయచేసి మా ప్రార్థనకు మీకు ఉన్నటువంటి అవసరతలను తీర్చాలని మేము ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కనుక నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించము అని బైబిల్లో లేఖన గ్రంథంలో ఉంది. అటువంటి రీతిగానే మమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మమ్మల్ని ఆదరించే వారు మీరు ముందుకు రండి, సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుచు ఇంతటి సహాయం అందించినటువంటి అన్నకు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేద్దాం.
Thank you madam, thank you sir.
ఈరోజు కీర్తిశేషులు ఇప్పిలి శాంతకుమారి గారికి, అదేవిధంగా వారి యొక్క కుమార్తె గారు అయినటువంటి ఇప్పిలి తేజస్వికి ఆ భగవంతుడు ఆత్మశాంతిని కలగచేయలాగిన వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి ఇప్పిలి శాంతకుమారి గారు భర్త గారు అయినటువంటి ఆదాం గారు, వారి యొక్క కుమారులైనటువంటి తేజ గారు, వారిని ఇరువురును గుర్తు చేసుకుని ఈ యొక్క సేవా కార్యక్రమం చేస్తున్నారండి. దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసి వారి ఆత్మలకు శాంతిని సమకూర్చేలాగిన మనందరం ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రం. ఈ లోకాన్ని విడిచినటువంటి వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకుని ప్రభు తండ్రి, నీ కుమారులు ఎంతైతే మా కోసం ఖర్చు పెట్టారో ముప్పదంత అరవదంతల నూరంతలా మీరు ఫలింపచేయండి. వారి ఆత్మకు శాంతిని మీరు దయచేయండి. దయచేయబోతున్న దేవునికి స్తోత్రం. మన ప్రార్థనకు పరిష్కారం కలుగచేయబోతున్న దేవునికి స్తోత్రం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జింగల మహేస్తునికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా శాంతకుమారి మేడం గారికి, అదేవిధంగా తండ్రి చిరంజీవి తేజశ్రీకి కూడా ఆత్మశాంతిని మీరు కలగచేయండి, సహాయము చేయమని అడుగుతున్న ఒకటో వర్ధంతి, రెండో వర్ధంతి, మూడో వర్ధంతి కూడా మా దగ్గరే జరిపించున్నారు. వారి రెట్టింపు ఆశీర్వాద ఘనతను మీరు కలగజేస్తున్న నమ్ముచు, ఎంతైతే నీ పిల్లల కోసం ఖర్చు పెట్టారో ఉన్నతమైనటువంటి కృపను మీరు కలగజేస్తున్న నమ్ముచు యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. వారి ఆత్మలకు దేవుడు శాంతిని సమకూర్చుని గాక. సేవా కార్యక్రమం చేసినందుకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేద్దాం.
Thank you madam, thank you sir.
మరణమే ఎడబాటని, నీ దేహమే విడవాలని దేవుడు వ్రాసిన శాసనం తెలుసునా? సర్వమే నీకున్నను నీ చావుతో విడవాలని శాశ్వతమేది కాదని తెలుసునా? మట్టి దేహముపై మమకారమా, నీ వెంటరాని వాటికై పోరాటమా? మట్టి దేహముపై మమకారమా, నీ వెంటరాని వాటికై పోరాటమా? మట్టి ఊపిరే నీదని మరు.